ఛానళ్ల తర్వాత బంగారం ధరలు భారీగా పడిపోయాయి. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల నేపథ్యంలో ఆర్థిక అనిశ్చితి నెలకొనగా గోల్డ్ రేట్లు విపరీతంగా పెరిగి ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరాయి. అయితే ప్రస్తుతం బంగారం ధరలు గరిష్ట స్థాయి నుండి కుప్పకూలాయి. ఇంటర్నేషనల్ మార్కెట్లో స్పాట్ గోల్డ్ ధర ఔన్స్ పై కిందటి రోజు ఉదయం ఏకంగా మూడు వేల ఒక డాలర్ల లెవెల్స్ లో ఉండగా ఇప్పుడు అది మూడు వేల ముప్పై ఎనిమిది డాలర్లకు పడిపోయింది. ఇంట్రాడేలో మూడు వేల ఇరవై డాలర్ల దిగువకు కూడా చేరింది. మరోవైపు వెండి ధర ఇంకా భారీగా కుప్పకూలిపోయింది. ముప్పై మూడు డాలర్ల స్థాయి నుండి ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు రెండు డాలర్లకు చేరుకుంది. దేశీయంగా కూడా ఇటీవల కాలంలో ఎన్నడూ చూడని విధంగా బంగారం రేట్లు దిగొచ్చాయి. హైదరాబాద్ లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒక్క రోజులోనే పదహారు వందలకు పతనమైంది. దీంతో ఇప్పుడు తులం బంగారం రేటు ఎనభై నాలుగు వేలకు పడిపోయింది. మరోవైపు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు పదిహేడు వందల నలభైకు తగ్గడంతో ప్రస్తుతం పది గ్రాములకు తొంభై ఒక వెయ్యి ఆరు వందల నలభైకు చేరుకుంది. దేశ రాజధాని ఢిల్లీలో కూడా బంగారం ధరలు భారీగా దిగొచ్చాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పదహారు వందల రూపాయలు తగ్గి తులం ఎనభై నాలుగు వేల నూట యాభై వద్ద ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి రేటు పదిహేడు వందల నలభై రూపాయల పతనంతో పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వెయ్యి ఏడు వందల తొంభైగా ఉంది.